తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం శివదీక్షలు ప్రారంభమయ్యాయి. శివస్వాముల ఓం నమః శివాయ నామస్మరణతో ఆలయం మారుమోగింది. రాజన్న ఆలయంలోని అభిషేక మండపంలో అర్చకులు, శివ గురుస్వాములు దాదాపు మూడు వందల మంది శివ భక్తులకు మండల శివ దీక్షల శివుడి మాలధరణ వేశారు. గోధుమ రంగు వర్ణం వస్త్రాలు ధరించిన స్వాములు నుదుటన విభూతి, కుంకుమ ధరించిన శివ స్వాములకు అర్చకులు రుద్రాక్ష శివమాల వేశారు. శివ దీక్షను స్వీకరించిన తర్వాత శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివార్లను దర్శించుకుని స్వామివారి సేవలో తరించారు. ప్రతి ఏటా మహాశివరాత్రి ముందు శివుడి మాలధరణ వేసుకొని మహాశివరాత్రి నాడు లింగోద్భవ సమయంలో మాల విరమణ చేస్తారు. అర్చకులు నందగిరి భాను శర్మ, శంకరయ్య శర్మ, శివ గురుస్వాములు వాసాలమర్రి గోపి, తమ్మల భీమన్న, మచ్చ కిషన్, మ్యాన శ్రీనివాస్, రాపిల్లి శ్రీధర్, జంగిటి సంజీవ్, ఉప్పల రవి తదితరులు ఈ కార్యక్రమం నిర్వహించారు.
శివ శివాయ ఓం శివ శివాయ ఓం శివ శివాయ ఓం శంభో శంకర శంభో శంకర హర హర శంకర హర హర శంకర నమ శివాయ ఓం నమ శివాయ ఓం శివ శివాయ ఓం శివ శివాయ ఓం నమ శంభో శంకర శంభో శంకర శివాయ ఓం శివ శివాయ ఓం శివాయ ఓం నమ శివాయ ఓం శివ శివాయ ఓం శివ శివాయ ఓం శంభో శంకర శంభో శంకర శంభో శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర నమ శివాయ ఓం నమ శివాయ.
ఇలా దక్షిణ కాశీగా పేరున్న Vemulawada లో దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా శివదీక్షను స్వాముల వారు స్వీకరిస్తారు. మొదట్లో అనాదిగా ఒక ఐదుగురు పది మంది ఉండి ఈ ఈ మధ్య కాలంలో కాలానుగుణంగా దాదాపు ఈ ముప్పై సంవత్సరాలు దాదాపు ఒక వెయ్యి మంది రెండు వేల వరకు కూడా శివదీక్షను మా vemulawada ఈ మండలం కాకుండా చుట్టుపక్కల దాదాపుగా ఉమ్మడి జిల్లాలలో కూడా వాళ్ళు శివదీక్ష స్వీకరిస్తున్నారు. అయితే ఈ పదిహే ఈరోజు మండల శివదీక్ష స్వీకరించారు. దీన్ని శివరాత్రి వరకు మండల అంటే నలభై ఒక్క రోజు దీక్ష దీక్షను స్వీకరించి ఆ రోజు రాత్రి ఆ లింగోద్భవ కాలంలో దీన్ని విరమిస్తారు. తర్వాత ఈ శివదీక్ష చేసేవాళ్ళు గంధపు రంగు వస్త్రాలు ధరించాలి.
సాధ్యమైనంత వరకు కాళ్లకు పాదరక్ష లేకుండా ఉండాలి. ఎదుటి మనిషిని పేరు పెట్టి పిలవకుండా నమశివాయ మాత్రమే అనాలి. మన ప్రతి మనిషి కూడా ఎదుటి మనిషికి నమస్కారం, శివ నమశివాయ నమస్కారం పెట్టాలి. మన ఎవరి వృత్తి వాళ్ళు చేసుకోవాలి. వేరే వ్యాపకాలు కార్యక్రమాలు పెట్టుకోకుండా వృత్తి అంటే వృత్తి ధర్మంలో ఏ చేసినా తప్పు లేదు. ఓం నమః శివాయ కూడా సాధ్యమైన వరకు ఈ పత్రికా పనులు టీవీలు చూడకుండా ఈ శివనామాలు అవి అవే సాధ్యం చేయాలి. ఆధ్యాత్మిక చింతనతో ఉండాలి. కోపాలు తాపాలు ఇవన్నీ ఏం పేషాలు పెట్టుకోవద్దు. ఒక పూట మాత్రమే తినాలి, కింద పండుకోవాలి. ఉదయం ప్రాతకాల పూజ, సాయంత్రం కూడా ప్రదోష పూజ చేయాలి. విభూతి ధరించాలి. ఎదుటి వ్యక్తికి చూస్తేనే శివుడు కనబడాలి మనలో. అలాంటిది శివదీక్ష యొక్క నియమాలు. తర్వాత ఈ ఏకాదశి ఉపవాసం ఉండాలి. తర్వాత మహాశివరాత్రి సోమవారం సాయంత్రం మాత్రం అది భోజనం చేయాలి. ఈ నియమాలు మీకు మిగతా నియమాలు కూడా ఈ సీనియర్ అంటే మీకంటే ముందు దీక్ష వాళ్ళు చెప్తారు. తర్వాత మీ పుస్తకంలో అన్ని నియమాలు ఉన్నవి, రోజు అది పాలన చేయాలి. నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
ఓం నమ ఓం నమ శివాయ. ఈరోజు దక్షిణ కాశీ అయిన vemulawada రాజన్న క్షేత్రంలో రాజన్న శివదీక్ష మాలలు మండల దీక్ష ఈరోజు నుంచి ప్రారంభమైనాయి. మరి గత ఇరవై ఐదు ఏళ్ల క్రితం గురుస్వాములు ఒక ఐదుగురితోటి ప్రారంభమైన ఈ శివదీక్ష ఇప్పుడు దాదాపు శివరాత్రి వరకు మూడు నుంచి నాలుగు వేల మంది ఉమ్మడి జిల్లాల నుంచి కూడా వస్తుర్రు. మరి ఇక్కడ దేవస్థానం వారు కూడా మంచి ఏర్పాట్లు శివరాత్రి రోజు దర్శనాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ దాదాపు పదిహేను ఏళ్ల క్రితం శివస్వాములకు అన్నదాన నియమావళి గురించి ఒక అన్నదాన భవనం నిర్మించుకొని ముప్పై ఒక్క మందిని ట్రస్ట్గా ఏర్పడి అట్టి అన్నదాన భవనాన్ని భగవంతరావు నగర్ తాటికొండ రాజయ్య ఫంక్షన్ హాల్ గల్లీలో నిర్మించుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా అక్కడ రోజు స్వాములకు కూడా భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వాములందరూ కూడా దీక్ష నియమావళి పాటిస్తూ ఇట్టి దీక్షలో నియమావళితోటి ప్రతి క్షణం అనుక్షణం కూడా ఈ నలభై ఒక్క రోజులు మండల దీక్ష తీసుకోవడం, ఎందుకంటే ఇతర రోజులలో మనం స్మరించకున్నా ఈ నలభై ఒక్క రోజులు శివుణ్ణి మనసులో స్మరించుకోవాలనే ఉద్దేశం. దయచేసి స్వాములందరూ కూడా శివనామ స్మరణతోటి అందరం కూడా ఈ దీక్షాకాలాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే మరొకసారి స్వాములందరూ తెలియజేస్తున్నా, ఈ రోజు నుంచి భగవంతరావు నగర్లో శివదీక్ష సేవా సమితి తాటికొండ రాజయ్య ఫంక్షన్ హాల్ పక్క గల్లీలో గల భవనంలో స్వాములందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేయడమైంది. ఇక్కడికి వచ్చే యాత్రికులకు కావచ్చు, అందరికి కూడా స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది.